పాఠశాల, వేద పాఠశాల, సర్వమానవ పాప పరిహార వేదిక, దేవుని సార్వభౌమ రక్షణ ప్రణాళిక, విశ్వాసము ద్వారానే నీతిమంతులమనుటకు ప్రతీక, క్రీస్తు ద్వారానే దేవునితో సమాధానమని తెలిపే రోమాపత్రిక. వినండి వేద పాఠశాలలో రోమాపత్రిక పాఠాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు సుస్వాగతం. పాత నిబంధన గ్రంథాలన్నిటినీ క్రొత్త నిబంధనలోని నాలుగు సువార్తలు, క్రొత్త నిబంధన చరిత్ర గ్రంథమైన అపోస్తలుల కార్యాలను ధ్యానించి పత్రికల అధ్యయనానికి చేరుకున్నాం. క్రొత్త నిబంధనలోని ఇంచుమించు సగభాగాన్ని పౌలు రచించాడని తెలుసుకున్నాం. హెబ్రీ పత్రికతో పాటు పద్నాలుగు పత్రికల్ని పౌలు రచించాడని కొందరు, హెబ్రీ పత్రిక తప్పించి పదమూడు పత్రికల్ని పౌలు రచించాడని మరికొందరు అభిప్రాయపడుతూ ఉంటారు. ఇక ప్రస్తుతం మనం ధ్యానించనయున్న రోమా పత్రిక పత్రికల్లో మొదటిగా కనిపిస్తూ ఉన్నప్పటికీ పౌలు మూడవ మిషనరీ యాత్రలో ఎఫెసు పట్టణ పరిచర్య అనంతరం కొరింథీ పరిచర్యలో ఉన్నప్పుడు వ్రాయబడింది. పౌలు ఎంతో ఉన్నతమైన ఆత్మీయ అనుభవంలో పరిచర్యలో ఉండగా రోమా పత్రికను రచించాడనే విషయాన్ని ఈ పత్రిక యొక్క సారాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలం. కొరింథీ, గలతీ పట్టణ విశ్వాసులకు వ్రాసిన పత్రికలైతే వారి స్థానిక సమస్యలు ఆయా అంశాలను ఉద్దేశించి వ్రాయబడ్డాయి. రోమా పట్టణము ప్రపంచ ముఖ్య పట్టణమై ఉన్న ఆ దినాల్లో ప్రతి వ్యక్తికి సరిపోయే విధంగా వేదాంత జ్ఞానముతో, సార్వత్రిక సందేశముతో పౌలు రోమా పత్రికను రచించాడు. ఈ పత్రికలో రోమా క్రైస్తవులకు ఎక్కువగా ఏమీ వ్రాయలేదు, కానీ ప్రతి ఒక్కరికి పంపదగిన విధంగా పౌలు ఈ పత్రికను వ్రాశాడు. ఈ పత్రిక అంతటిలో వ్రాయబడిన ఒక ముఖ్యమైన అంశం ఏమిటంటే నీతిగా తీర్చబడుట.
నీతిమంతులుగా తీర్చబడుట. ఈ అంశానికి ఒక ఉదాహరణగా పరిసయ్యుడు సుంకరిని గూర్చి ప్రభు చెప్పిన ఉపమానాన్ని మనం తీసుకోవచ్చు. పరిసయ్యుడు నిజానికి ఏమీ ప్రార్థించలేదు. అందరి వినికిడిలో తానెంత గొప్పవాడో అనేది చెప్పుకున్నాడంతే. దేవా, నీకు అలాంటి ఇలాంటి వాణ్ణి కాదు, ముఖ్యంగా ఈ పరిసయ్యుని లాంటి వాణ్ణి కాను. వారానికి రెండుసార్లు ఉపవాసము చేస్తున్నాను, నా ఆస్తిలో నుండి పదియవ వంతు చందాలు మొదలైనవిస్తున్నాను అని చెప్పుకుంటూ వచ్చాడు. అయితే సుంకరి ఒక మూలలో నిలువబడి కన్నులు పైకెత్తి చూసే ధైర్యం లేక గుండె బాదుకొని, దేవా పాపిని అంటూ విరిగి నలిగిన హృదయముతో దేవుని దయను కోరుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా సుంకరి దేవుని ఎదుట నీతిమంతునిగా తీర్చబడ్డాడని ప్రభు చెప్పారు. క్రొత్త నిబంధనలో నీతిగా తీర్చబడుట అనే ఈ పదము ఎంతో అందమైనది. నీతిమంతులుగా తీర్చబడుట అంటే అంతకు ముందెన్నడూ పాపము చేయనట్టి స్థాయికి చేర్చబడమయుంది, సంపూర్ణంగా క్షమించబడమయుంది. ఇది ఎలాగో చూద్దాం. క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఒక దినాన్న మనము నిలువబడబోతున్నాం. అప్పుడు దేవుడు మన జీవితాలను మనకు కనుపరుస్తూ ఉన్నప్పుడు మన బ్రతుకులో పాపము ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉందో ఆ భాగమంతటినీ తుడిచేసి మనం అసలు ఎన్నడూ పాపమెరుగని వారమైనట్టు చూపిస్తాడు. ఆయన క్షమాపణ అంత గొప్పదయ్యుంది. ఇదే నీతిమంతులుగా తీర్చబడడం కూడా. ఈ విధంగా ఏ స్త్రీ అయినా, పురుషుడైనా, యవనస్తుడైనా, యవనస్తురాలైనా ప్రభువా పాపినైన నన్ను కరుణించు అని ప్రార్థించినప్పుడు ప్రభువుచే నీతిమంతులుగా తీర్చబడతారు. రక్షణకు పర్యాయపదమైన నీతిమంతులుగా తీర్చబడుట అనే కార్యము దేవుడు పాపుల జీవితాలలో ఏ విధంగా జరిగిస్తాడో పౌలు వివరించాడు. నేరస్తులుగా ఎంచబడి ఇరవై సంవత్సరాల జైలు శిక్ష కొరకు పంపబడిన ఇద్దరు వ్యక్తులున్నారు. పన్నెండు సంవత్సరాలు గడిచాక ఒక వ్యక్తి విడిచిపెట్టబడ్డాడు. ఇతడు ఇతరుల్లాగానే సమాజములో స్వేచ్ఛగా తిరగొచ్చు, కాని మాజీ నేరస్తుడనే భావన అతడు తనలో తాను కలిగి ఉన్నాడు. కాని అతడు విడుదల పొందాడు. ఇక రెండవ నేరస్తుడు మరొక ప్రత్యేకమైన అనుభవాన్ని కలిగి ఉన్నాడు. ఇతని గూర్చిన రుజువులు, సాక్ష్యము అంతటిని పరిశీలించిన మీదట ఇతడు నిర్దోషి అని తేలింది. అయితే సమాజం దృష్టిలో నేరస్తుడయ్యున్న కారణంగా అతడు నిర్దోషిగా సమాజములో ప్రకటింపబడాలనే కోరికను న్యాయ చట్టం నెరవేర్చగలదయుంది.
కాని తప్పు చేసిన మొదటి వాడిని న్యాయశాస్త్రం నిర్దోషిగా తీర్చజాలదు. ఇట్టి నేరస్తులను నీతిమంతులుగా తీర్చగలవాడు దేవుడొక్కడే. ఈ విధంగా పాపుల్ని నీతిమంతులుగా తీర్చే దేవుని కార్యాన్ని రోమా పత్రిక తెలియజేస్తుంది. రోమాపత్రికలోని పదహారు అధ్యాయాలను ఒకసారి శ్రద్ధగా చదవండి. చదివి మొదటి నుండి చివరి వరకు దీనిలోని అంశం ఏదో కనుక్కోండి. ఇది మీకు ఇంటి పని. ఈ పనిలో మీకు పరిశుద్ధాత్మ దేవుని సహాయము ఎంతైనా అవసరం. పరిశుద్ధాత్మ సహాయముతోనే ఎవరైనా ఈ పత్రికను అర్థం చేసుకోగలరు. రోమాపత్రికలోని మొదటి నాలుగు అధ్యాయాలు పాపి నీతిమంతుడిగా తీర్చబడే విధానాన్ని తెలియజేస్తూ మనల్ని మనము పాపులమని గుర్తించడానికి ఈ నాలుగు అధ్యాయాలు సహాయం చేస్తున్నాయి. తాను పాపినని ఒక పాపి గుర్తించే వరకు దేవుని ద్వారా నీతిమంతుడిగా తీర్చబడాలనే ఆసక్తి ఎలా కలుగుతుంది? గనుకనే నీతిమంతులుగా తీర్చబడడానికి పాపులమని గుర్తుంచుకునే ప్రాముఖ్యతను ఈ అధ్యాయాలు తెలియజేస్తున్నాయి. ఐదవ అధ్యాయము నుండి ఎనిమిదవ అధ్యాయం వరకు ఒకసారి దేవునిచే నీతిమంతునిగా తీర్చబడిన వ్యక్తి నీతివంతమైన జీవితం జీవించాలని మొదటిగా దేవుడు, రెండవదిగా లోకము కూడా ఎదురు చూస్తుంది. అయితే నీతిమంతునిగా లేక నీతిగా జీవించడం ఎట్లు? ఇందుకు సమాధానంగా పరిశుద్ధాత్మ శక్తి సహాయాలచే ఒకడు నీతి జీవితాన్ని జీవించవలసి ఉంటాడని లేక జీవించగలడని పౌలు తెలియజేస్తూ వచ్చాడు. తొమ్మిదవ అధ్యాయము నుండి పదకొండవ అధ్యాయం వరకు పౌలు నీతిమంతులుగా చేయబడుట అనే విషయాన్ని ఇశ్రాయేలుకు మరియు లోకమంతటికీ వర్తింపజేస్తున్నాడు. బైబిల్ ప్రవచనాల్లో బైబిల్ అంతటిలో తొమ్మిది, పది, పదకొండు అధ్యాయాలు ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. లోకం ఎడల దేవుడు కలిగి ఉన్న రక్షణ ప్రణాళిక మేరకు మానవ చరిత్ర అంతటిలో ఆయన ప్రణాళిక నెరవేర్చబడిందా, నెరవేర్చబడుతుందా? వందలాది సంవత్సరాలుగా ప్రవక్తలు దేవుని ప్రణాళికను ప్రవచిస్తూ తెలియజేస్తూ ఉన్నారు. మానవ చరిత్రలో నెరవేర్చబడవలసిన దేవుని ప్రణాళికను క్రొత్త నిబంధన అపోస్తలులు కూడా తెలియజేస్తూ వచ్చారు. ఇట్టి దేవుని ప్రణాళిక ద్వారా మానవ చరిత్రలో సంభవించనున్న వాటిలో ఇశ్రాయేలు జాతి గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే బైబిల్ ప్రవచనాల ప్రకారం లోకములో ఏమి జరగనుందో తెలుసుకోవాలంటే ఇశ్రాయేలు రాజ్యంపై మన దృష్టి నిలిపి మనం ముందుకు సాగాలి.
ప్రాచీన చరిత్ర ప్రకారం ప్రపంచంపై ఎన్నో జాతులు ఉద్భవించినప్పటికీ దేవుడు ఇశ్రాయేలును ఎన్నుకున్నాడు. ఈ విధంగా ఎంపికకు ఇశ్రాయేలు ఒక ఉదాహరణయుంది. దేవుడు రక్షణ ఇవ్వడానికి మానవులను ఎన్నుకొనడంలో ఇశ్రాయేలు రక్షణార్థమైన ఒక ఉదాహరణ కాగలదు. అదేవిధంగా దేవుని ఎన్నికలో నిలువకుండా తమ స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని, తమ ఎంపిక హక్కును వినియోగించుకుని యేసుక్రీస్తును నిరాకరించడంలో కూడా ఇశ్రాయేలు ఒక ఉదాహరణయుంది. తొమ్మిది, పది, పదకొండు అధ్యాయాల్లో ఈ ఆశ్చర్యకరమైన విషయాన్ని పౌలు మనకు తెలియజేస్తున్నాడు. దేవుడు ఇశ్రాయేలు నుండి అన్యజనుల వైపు మళ్ళీ అన్యజనులను రక్షిస్తూ కొంతకాలము యూదులు ఇశ్రాయేలును విడిచిపెట్టి అన్యజాతులలో తన రక్షణ కార్యము సంపూర్తి చేసి తిరిగి ఇశ్రాయేలీయుల వైపు మలడాన్ని గూర్చి ఈ అధ్యాయాల్లో వివరిస్తూ పదకొండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనములో ఇశ్రాయేలీయులందరూ రక్షించబడుదురనే ఆశ్చర్యకరమైన ప్రవచనాన్ని తెలియజేశాడు. బైబిల్ ప్రవచనాల్లో ఇశ్రాయేలు సమకూర్చబడడం అనేది రెండు విధాలుగా ఉంది. మొదటిది, ప్రపంచం నలుమూలల చెదరిన యూదులు, ఇశ్రాయేలీలు తిరిగి తమ స్వదేశానికి భౌగోళికంగా చేరుకోవడం. రెండవది, మెస్సీ అనబడిన యేసుక్రీస్తును నిరాకరించి ఉన్న స్థాయి నుండి ప్రభువును నమ్ముకునే స్థితికి తిరగడమయ్యుంది. ఇక ఈ మొదటి సమకూర్పు జరగడం ప్రారంభమై ఇంకా జరుగుతూ ఉంది. రెండవదైన దేవునిలోనికి మలడం ఇంకా ప్రారంభం కాలేదు, కానీ తప్పక జరుగుతుంది. సర్వప్రపంచం దేవునితో సమాధానపరచబడి నీతిమంతులుగా తీర్చబడడం ప్రాముఖ్యంగా ఇశ్రాయేలు జాతిలో నెరవేర్చబడుతుంది. ఇశ్రాయేలు ద్వారా సర్వప్రపంచాన్ని దేవుడు ఎట్లు నీతిగా తీర్చనున్నాడో పౌలు అద్భుతంగా వివరించాడు. ఇంకా మీరు వివరంగా పరిశీలించినట్లయితే నెరవేర్చబడిన ఎన్నో ప్రవచనాలు ఇక ముందుకు నెరవేరనయున్న ప్రవచనాలను విశ్వసించడానికి సహాయం చేస్తాయి. ఈ విధంగా నెరవేర్చబడనున్న అతి ముఖ్యమైన రెండవ రాకడ ప్రవచనం దేవుని సమయములో, దేవుని విధానములో తప్పక నెరవేరుతుంది. ఇశ్రాయేలు సమకూర్చబడుట అనే ప్రవచనములో సగం నెరవేరుతూ ఉంది. ఇదే విధంగా ఆత్మీయంగా దేవునిలోనికి తిరిగి రావడం అనేది కూడా యిర్మీయా, యెషయా లాంటి ఇశ్రాయేలు ప్రవక్తల వాక్య ప్రకటనల ద్వారా తప్పక నెరవేరుతుంది. మరి ఒకసారి ఈ పత్రికను క్షుణ్ణంగా చదవడానికి నేను మిమ్ములను ప్రోత్సహిస్తూ ఉన్నాను. ప్రియ సోదరుడా, సోదరి, నీ వ్యక్తిగత జీవితములో నీవు పాపివని గ్రహించి నీ పాప జీవితాన్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి నీతిమంతుడైన దేవుని కృప ద్వారా నీతివంతమైన జీవితాన్ని నీవు జీవిస్తూ ఉంటే దేవునికి స్తోత్రం. లేకుంటే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. దేవుని సన్నిధిలో సుంకరివలే, దేవా, పాపినైన నన్ను కరుణించు, నన్ను క్షమించు, నీ కృప ద్వారా నన్ను నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తునందు నీతిమంతునిగా ఆశీర్వదించుము తండ్రి అని చిన్న ప్రార్థన నీ మనసులో చేసుకొనుమని ప్రేమతో కోరుతున్నాను. ఇక పన్నెండవ అధ్యాయము నుండి పదహారవ అధ్యాయం వరకు ప్రయోగాత్మక లేక ఆచరణాత్మక అన్వయాన్ని మనం చూస్తాం. ఇక ఈ పత్రిక పరిశీలనలో ఒక మాదిరిని లేక నమూనాను మనం కనుగొంటాం. పౌలు పత్రికల్లో ఉపదేశ విభాగము, అన్వయ విభాగము అనే రెండు విభాగాలను మనం చూస్తాం. మొదటి దాంట్లో సిద్ధాంతపరమైన విషయాలు, రెండవ దాంట్లో ప్రయోగాత్మకమైన అనుసరణీయమైన విషయాలు ఉంటాయి. ఇదే నమూనా పౌలు పత్రికలు అన్నిటిలోనూ కొనసాగుతుంది. ఆరు అధ్యాయాలు గల పౌలు పత్రికల్లో మూడు అధ్యాయాలు సిద్ధాంతపరమైన ఉపదేశం కాగా మరొక మూడు అధ్యాయాలు అన్వయము. పౌలు పత్రికలన్నింటిలోనూ ఇట్టి విభజన సహజంగా కనిపిస్తుంది. అన్వయపు అధ్యాయాల్లోని అన్వయము కాబట్టి అనే మాటతో ప్రారంభమవుతుంది. అంటే కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, కాబట్టి నా ప్రియ సహోదరులారా అనే విధంగా కొనసాగాయి. ఇలా ఎక్కడైతే కాబట్టి అని అన్నాడో అక్కడ అన్వయం ఉందని మనం అర్థం చేసుకోగలం. రోమాపత్రికను నాలుగు భాగాలుగా మనం చూసాం. మొదటి నాలుగు అధ్యాయాల మొదటి భాగములో మనుషులందరూ పాపులై ఉండడం, పాపులైన మనుషులు నీతిమంతులుగా తీర్చబడుట అనే సత్యాలు కనిపిస్తున్నాయి. ఈ భాగములోని ముఖ్యాంశం నీతిమంతులుగా తీర్చబడుట. ఒకానొకప్పుడు ఒక చిన్న బాలిక ఒక పేరు పొందిన సంఘ కాపరి దగ్గరికి వెళ్ళి, అయ్యా, నా తల్లి మరణదశలో ఉంది, కాస్త మీరు మా ఇంటికి మా తల్లిని చేర్పించండి అని బ్రతిమాలుకొని ఆ బోధకుణ్ణి తన తల్లి దగ్గరికి తీసుకుని పోయింది. ఆ బోధకుడు క్షయవ్యాధిచే మరణదశలో ఉన్న ఆమెను చూచి, అమ్మా, నేను నిన్ను ఎక్కడ చేర్పించాలి అని అడిగినప్పుడు ఆమె పరలోకములో అని జవాబిచ్చిందట. అప్పుడతడు యేసు ప్రభు గొప్ప బోధకుడు అంటూ ఆయన కలిగి ఉన్న విలువలు ఆయన కొండపై చేసిన ప్రసంగం చెబుతూ ఉన్నప్పుడు, అయ్యా, ఈ వివరాలు ఈ స్థితిలో ఉన్న నాకు పనికి రావు అందట. అప్పుడతడు యేసు ప్రభు యొక్క మంచి మాదిరిని గూర్చి చెప్పడం మొదలుపెట్టాడు. అయ్యా, ఇది వద్దు, నేను చచ్చిపోతున్నాను, నన్ను త్వరగా పరలోకం చేర్పించండి అని అందట. అప్పుడు ఆ బోధకుడు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని చెప్పి ఆయన యందలి విశ్వాస మూలముగా దొరికే పాప క్షమాపణ, ఉచిత రక్షణను గూర్చి చెప్పినప్పుడు ఒక వేశ్యగా పాప జీవితం జీవించిన ఆ తల్లి పశ్చాత్తాపముతో యేసు ప్రభువును రక్షకునిగా అంగీకరించి యేసు ప్రభువును చేరిందట. అదే సమయంలో ఆ బోధకుడు కూడా దేవుని నీతిని, రక్షణను పొందడం జరిగింది. ఈ విధంగా తాము పాపులమని గుర్తించిన ప్రతి ఒక్కరికి రోమా పత్రిక దేవుని నీతి, రక్షణను తెలియజేస్తుంది. ఈ విధంగా ప్రియ సోదరి సోదరుడా, ఆయన నీ వంటి నా వంటి వారందరి కొరకు ఈ లోకానికి వచ్చాడు. మొదటి నాలుగు అధ్యాయాల్లో మనిషిపై దేవుడు చేసిన నేరారోపణలను మనం చూస్తాం. మొదటిగా వీరు తమ దుర్నీతి చేత దేవుని సత్యాన్ని అడ్డగించారు. మనిషి అనుసరించవలసిన సత్యాన్ని, ప్రవర్తన సరళిని దేవుడు చూపించినప్పుడు అట్టి దేవుని సత్యాన్ని వారు తమ దుర్నీతి చేత అడ్డగించారని దేవుడు వారిపై నేరం మోపాడు. ఇక వీరిపై పౌలు చేసే నేరారోపణలు ఏమిటంటే, వీరు దేవుని ఎడల కృతజ్ఞత లేనివారు, దేవుని సత్యాన్ని అసత్యంగా మార్చినవారు, సృష్టికర్తను విడిచి సృష్టిని పూజించి దేవుణ్ణి దేవునిగా మహిమపరచక తమ మట్టుకు తాము పాపములో ఆనందిస్తూ ఇతరుల పాపాన్ని బట్టి కూడా ఆనందిస్తూ వచ్చారు. ఇట్టివారిపై దేవుడు మోపిన ఫిర్యాదుల జాబితా అంతటినీ పౌలు తెలియజేస్తూ వీటిపై దేవుని ప్రతిస్పందనను కూడా తెలియజేశాడు. ఈ కారణంగా దేవుడు వారిని ఆయా విధాలుగా, అంటే చేయరాని కార్యాలు చేయడానికి భ్రష్ట మనసుకు వారిని అప్పగించి వేశాడు.
రోమాపత్రిక మొదటి అధ్యాయములోని ఈ భాగాన్ని చదువుతున్నప్పుడు ఆదికాండములో వ్రాయబడిన మానవ కుటుంబ పతనం మనకు జ్ఞాపకానికొస్తుంది. ఆదికాండములోను మరియు రోమాపత్రికలో మనిషి తానేమై ఉన్నాడు, తానేమిటి అనే విషయాన్ని తెలుసుకోవాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. రోమాపత్రికలో మనం చూసినప్పుడు అప్పటికే సంభవించనై ఉన్న మానవ పతనాన్ని గూర్చి పౌలు మాట్లాడుతూ ఈ విధంగా నీకు నాకు ప్రతి ఒక్కరికి సంభవించినట్టుగా తెలియజేశాడు. ఈ విధంగా తాను కోరుకున్న విధానములో వెళ్ళడానికి దేవుడు వారిని అప్పగించాడని తెలియచేయబడింది. కాని నిజంగా దేవుడైతే ఎవరిని ఆ విధంగా విడిచిపెట్టేవాడు కాడు. మనిషికి దేవుడు స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని కోరుకున్న వాటిని జరిగించే హక్కును ఇచ్చినప్పటికీ తమకివ్వబడిన స్వాతంత్ర్యాన్ని మనిషి దుర్వినియోగపరచడం దేవునికిష్టం లేదు. కాని మనిషి ఈ నియమాన్ని అతిక్రమించినందున వారు కోరుకున్న వాటికే దేవుడు వారిని అప్పగించి వేశాడు. ఇది నీ జీవితం, నీకిష్టమైంది చెయ్యి, నీకిష్టమైనది తిను, అయితే నీవు చేసిన వాటికి పర్యవసాన విందు లేక ఫలితాల పంట నీవు తప్పక అనుభవించవలసి ఉంటావు అని చెప్పాడు. రోమాపత్రిక మొదటి అధ్యాయములో పౌలు మనము పాపులమనే దుఃఖకరమైన సత్యాన్ని వెల్లడించి అందుకు గల ఫలితాలను కూడా తెలియజేశాడు. మానవ స్వభావము ఏ విధంగా మారిపోయిందో కూడా తెలియజేస్తూ వారు తమ వాదములయందు వ్యర్థులైరి, వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వీరు సమస్తమైన దుర్నీతి చేత, దుష్టత్వము చేత, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరముని వాటితో నిండిన వారై కొండెగాండ్రును, అపవాదకులను, జారత్వము, శరీర సంబంధమైన అపవిత్రత గలవారుగా ఉన్నారని వీరిని గూర్చిన దుర్నీతి వివరాల జాబితా ఎంతో పెద్దదై ఉంది. మనిషిపై దేవుడు చేసిన నేరారోపణలు దేవుని ప్రతిస్పందనతో పాటుగా పాపక్రియలకు ఫలితాలను కూడా తెలియజేశాడు. ఆ ఫలితమేమిటంటే ఇట్టి పాప స్థితి నుండి వారు తాము కోరుకున్న త్రోవలో వెళ్ళడానికి దేవుడు వారిని అప్పగించాడు. మానవుని పతనము, మానవుని పాప స్థితి ఈ విధంగా ఉంటూ ఉన్నాయి. రోమాపత్రికలో దేవుడు ఏమై ఉన్నాడనేది మనం చూస్తాం. దేవుడు నీతిమంతుడై ఉంటూ ఖచ్చితమైన నైతిక ప్రమాణాన్ని కలిగి ఉన్నాడు. ఏ విధంగానూ అవినీతిని, దుర్నీతిని ఆయన ఎంతమాత్రము సహించని వాడై తన చేతి పని, తన సృష్టి అయి ఉన్న ప్రతి మనిషి నీతిమంతుడై ఉండాలని ఆదేశించాడు.
మొదటిగా ఆయన నీతిమంతుడయుండి, రెండవదిగా సమస్త దుర్నీతిపై కోపము, ఉగ్రత గలవాడై ఉన్నాడు. ఇట్టి దేవుని ఉగ్రతను గూర్చి వినడం మనకు ఇదే మొదటిసారి కాదు. పాపము, అపవిత్రత, దుర్నీతి ఎడల దేవుడు తన ఉగ్రతను ఎడతెగక వ్యక్తపరుస్తున్నాడనేది ప్రవచన గ్రంథ అధ్యయనాల నుండి మనం తెలుసుకున్నాం. తానెంతగానో ప్రేమించిన తన సృష్టి అయిన తన ప్రజలను కూడా దేవుని ఉగ్రత వారి దుర్నీతిని బట్టి వారిని నశింపజేసేదయ్యుంది. మూడవదిగా తమ పాపము, దుర్నీతి కారణంగా దేవునికి అతి ప్రియమైన మనిషిని దేవుని ఉగ్రత నశింపచేయగలదయుంది. మృదు స్వభావం కలిగి సాత్వికుడైన ఒక పెద్ద మనిషి యొక్క ఏడు సంవత్సరాల కుమార్తెను ఒక దుర్మార్గుడు ఒకానొక సమయములో పాడు చేసి చంపేశాడు. అప్పుడు పోలీసులంతా ఆ తండ్రి యొక్క కోపోద్రేకాన్ని అదుపు చేయడానికి ఎంతో ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ విధంగా మన ప్రియులకెవరికైనా జరిగితే మనల్ని మనము అదుపు చేసుకోగలమా? ఈ విధంగా దేవుడు కూడా భావోద్రేకాలను కలిగి ఉన్నాడా? దేవుని వ్యక్తిత్వములోని ఆయా భావోద్రేకాలు దేవుని యొక్క ఇతర లక్షణాలను కూడా అదుపు చేస్తాయా అంటే, దేవుని వ్యక్తిత్వములో అతి ప్రాముఖ్యమైన ప్రేమ లక్షణాన్ని గూర్చి ఆలోచిస్తే కోపపడవలసిన ప్రతి చోట కూడా ప్రేమే చలామణి కాగలదా? దేవుడే గనుక ప్రేమగలవాడు అయితే తాను ప్రేమించిన వారిని నాశనం చేస్తాడా? రెండవ ప్రపంచ యుద్ధకాలములో కొంతమంది బలమైన యవనస్తులు శాంతి కాలములో ఎంతో ప్రేమ కలిగి చట్టాన్ని సంరక్షించే వారయుంటూ తమ ప్రియులను నాశనం చేసినందున నాజీ వ్యవస్థను రద్దు చేయడానికి పసిఫిక్ తీరములో ఎంతో క్రూరంగా యుద్ధం జరిగించారు. తమ ప్రియుల వినాశనాన్ని మనిషి సహించలేడు. అయితే దేవుడు తన ప్రియమైన మానవులను నశింపచేసే సమర్థవంతమైన కోపాన్ని కలిగి ఉన్నాడు. రోమాపత్రికలోని యేసుక్రీస్తు ద్వారానైన సువార్తలో పాపులు నీతిమంతులుగా చేయబడడం వెల్లడించబడింది. యేసుక్రీస్తు సువార్తలో దేవుని నీతి బయలుపరచబడింది. ఇదే సువార్తలో సమస్త దుర్నీతిపై దేవుని ఉగ్రత బయలుపరచబడింది. మానవజాతి యావత్తు దుర్నీతిమయం అయిందని పౌలు తెలియజేశాడు. మనిషికి వ్యతిరేకంగా దేవుడు చేసిన నేరారోపణ కూడా ఇదే. దేవుడు దుర్నీతిని ఎంతమాత్రము అనుమతించక మనిషి నీతిమంతుడు కావాలని ఆదేశించాడు. యేసుక్రీస్తు ద్వారా దేవుడి లోకానికి పంపిన రక్షణను క్రీస్తు యేసు ద్వారా లోకాన్ని నీతిగా తీర్చగల విధానాన్ని పౌలు తెలియజేస్తూ వచ్చాడు. నిన్ను నన్ను పరలోకానికి చేర్చగల రక్షణ సువార్త పౌలు రోమాపత్రికలో వివరించాడు. రోమాపత్రిక మొదటి అధ్యాయములో దేవుడు లోకము కొరకు చేసినదంతా పౌలు వివరిస్తూ ఉన్నాడు. దేవుని స్వరాన్ని వింటున్న ప్రియ సోదరుడా, సోదరి, మరి నీవు యేసుక్రీస్తు ద్వారా నీతిమంతునిగా తీర్చబడి ఉన్నావా, లేక దేవుని ఉగ్రతకు గురి కాబోతున్నావో ఒక్కసారి ఆలోచించుమని ప్రేమతో కోరుచున్నాను. దైవాశిస్సులు. ఆమెన్.
మీరింతవరకు రోమా పత్రికలో రక్షణ అవసరతకు సంబంధించిన అంశాలు విశ్వాసము, నీతి, క్రీస్తు ప్రేమ గురించి, క్రైస్తవ జీవిత విధానము, సేవ గురించి కొన్ని ప్రాముఖ్యమైన సత్యాలు వింటూ ఉన్నారు. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.